నడవడియను మున్నీటిం గడవంబెట్టంగ నోడకరణెందగితా నొడగూడుననిన సత్యము గడచిన గుణమింక నుండు కలదేయరయన్. ధృతరాష్ట్రుణ్ణి ఉద్దేశించి విదురుడు పలుకుతున్నటువంటి హితవాక్కులలో తరువాత చెప్పినటువంటి విశేషం. నడవడియను మున్నీటిం గడవంబెట్టంగా. మున్నీరు అంటే సముద్రం, నడవడి అంటే ప్రవర్తన అనేటటువంటిది, ఆచారము అనేటటువంటిది ఒక మహాసముద్రం లాంటిది. దానికి అంతు దరి ఏం ఉండదు. మనిషి ఆఖరి శ్వాస వరకు కూడా గౌరవం దేని చేత పొందుతాడు అంటే కేవలముగా నడవడి వలన పొందుతాడు. ఎన్ని తెలుసున్నవాడు అన్నదానికన్నా ఎంత ఆచరిస్తాడు అన్నదాని చేత గౌరవం ఉంటుంది. అందుకే సీతమ్మ రామాయణం సుందరకాండలో రావణాసురుణ్ణి ఉద్దేశించి మాట్లాడుతూ ఒక మాట అంటుంది. ఇహ సంతో నవాసంతి సతోవా నానువర్తసే తథాహి విపరీతాతే బుద్ధిరాచారవర్జిత అంటుంది. నీకు తెలియవనుకోవాలా? తెలియదనుకోవడానికి నువ్వు వేదం అంతా చదువుకున్నావు కదా, ఇక్కడ మంచి చెప్పేవాళ్ళు లేరనుకోవాలా? చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు కదా, నువ్వు వినవనుకోవాలా? నీకు ఇన్ని విషయాలు తెలుసున్నా ఏ ఒక్క విషయాన్ని ఆచరించవే? బుద్ధి ఆచారవర్జిత. అన్ని విషయాలు తెలిసున్నాయి, పాటించేది ఒక్క విషయం లేదు. విషయాలు తెలిసి ఉండడం మనిషిని రక్షించదు. విషయం తెలుసుకోవడం దేనికి అంటే ఆచరించడానికి. తెలుసున్న ఒక్క విషయాన్నైనా త్రికరణ శుద్ధిగా ఆచరించిన వాడెవరో వాడు భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రుడవుతాడు. అన్నీ తెలుసున్నా ఏది ఆచరించని వాడు ఎవరుంటాడో వాడు ఈశ్వరుడి యొక్క ఆగ్రహానికి కారణమవుతాడు. అందుకే ఒక ముతక సామెత వచ్చింది లోకంలో, అన్నీ తెలిసున్నవాడికి అమావాస్య మరణం, ఏమీ తెలియని వాడికి ఏకాదశి మరణం అని. దానికి కారణం ఏమిటి అంటే, అన్నీ తెలిసున్నవాడికి అమావాస్య మరణం అన్న మాటకి కారణం ఏమిటంటే ఆయనకి అన్నీ తెలుసు, కానీ ఆయన ఏం ఆచరించడు. ఏమీ తెలియనివాడు పాపం ఆయనకి ఏం చదువుకోలేదు, ఆయనకేం తెలియదు, కానీ ఆయన అంతరాత్మ ప్రబోధంతో ఏది మంచో అదొకటే పాటిస్తూ ఉంటాడు. ఇప్పుడు చదువుకోవడం ప్రధానమా, చదువుకోకుండా ఉండడం ప్రధానమా అంటే చదువుకోవడమే ప్రధానం. చదువుకోకుండా ఉండమని చెప్పడానికి వీల్లేదు. కానీ చదువుకోవడం ఎంత ప్రధానమో అంతకన్నా ప్రధానమేది అంటే ఆచరించడం. ఆచరణకి పనికి రాకుండా కేవలం వినడం ఎందుకు కొరగానటువంటి విషయం. కాబట్టి ఆచరణ అన్నదానికి అంత ప్రాధాన్యత ఉన్నది సుమా. రాముడు శ్రీరామాయణంలో సీతమ్మతో మాట్లాడుతూ అయోధ్యకాండలో ఒక అద్భుతమైన మాట చెప్తాడు. కులీనమకులీనం వా వీరం పురుషమానినం చారిత్రమేవ వ్యాఖ్యాతి వీరం పురుషమానినం అంటాడు. చారిత్రమేవ వ్యాఖ్యాతి శుచిం వా ఇది వా శుచిం.
కులీనమకులీనం వా వీరం పురుషమానినం. వాడు ఏ వంశంలో పుట్టాడు, ఎంత గొప్ప కులంలో పుట్టాడు, ఎన్ని శాస్త్రాలు చదువుకున్న వాళ్ళ ఇంట్లో పుట్టాడు, దీని వలన గౌరవిస్తారా? కులీనమకులీనం వా, ఏమీ చదువుకోని ఇంట్లో పుట్టాడా, దాని వలన కాదు గౌరవం. లేకపోతే వీరం పురుషమానినం, ఆయన బాగా గొప్ప వీరుడా. వీర అన్న మాట మీరు ఒకటి జ్ఞాపకం పెట్టుకోవాలి. వీరుడు అంటే అన్ని వేళలా యుద్ధం చేసేవాళ్ళు ఒక్కళ్ళే వీరుడు కాదు, మహాజ్ఞానులైన వాళ్ళని కూడా వీర అన్న శబ్దంతో కలిపి పలుకుతారు. అందుకే మహావీరులైనటువంటి వాళ్ళకి మాత్రమే, అంటే జ్ఞానమునందు పరాక్రమమునందు కూడా అపారమైనటువంటి ఉన్నత స్థితి ఎందు ఉన్నటువంటి వాళ్ళ పూజలలో కొన్ని ప్రత్యేక పదార్థాలు వాడతారు. తమలపాకుతో పూజ ఒక్క స్వామి హనుమకే ఉంది. ఎందుకని అంటే పరాక్రమమునందు తిరుగులేదు, జ్ఞానమునందు తిరుగులేదు, రెండిటి యందు ఆయన సమున్నత స్థాయిలో ఉంటారు. అందుకే తమలపాకు పూజ అందుకుంటారు. అలాగే సింధూర పూజ గణపతి అందుకుంటారు, ఆంజనేయ స్వామి అందుకుంటారు. ప్రాతస్మరామి గణనాథమనాథ బంధుం సింధూరపూర పరిశోభిత గండయుగ్మం బుద్దండ విఘ్న పరిఖండన చండదండమా ఖండలాది సురనాయక బృందవంద్యం అని. ఆ గండస్థలం సింధూరంతో అలదబడి ఉంటుంది విఘ్నేశ్వరుడిది. సింధూర పూజ అందుకుంటారు. కాబట్టి వీరం పురుషమానినం, ఆయన ఏ వంశంలో పుట్టాడు, ఆయన ఎంత గొప్ప జ్ఞానము కలిగిన వాడు, ఎంత వీరుడు అన్నదానికన్నా కూడా చారిత్రమేవ వ్యాఖ్యాతి శుచిం వా యదివా శుచిం, ఆయన గౌరవించదగ్గవాడా కాదా అంటే ఏది ప్రమాణముగా తీసుకోవాలి? చారిత్రమేవ వ్యాఖ్యాతి. చారిత్రము అంటే నడవడి, నడవడి అంటే అనుష్ఠాన పర్యంతములోనికి వచ్చినటువంటి ఆచారం. తెలుసుకున్న విషయాన్ని ఆయన ఎంతవరకు ఆచరణ చేస్తూ ఉంటాడు, ఆ ఆచారమునందు పాటించగలిగితే, విషయాన్ని అనుష్ఠానంలోకి తీసుకురాగలిగితే అటువంటి వాడు సర్వకాలములయందు సర్వదేశములయందు కీర్తికి పూజనీయతకి అర్హతని పొందుతాడు, పూజింపబడడానికి అర్హతని పొందుతాడు. కాబట్టి కులీనమకులీనం వా వీరం పురుషమానినం చారిత్రమేవ వ్యాఖ్యాతి శుచిం వా యది వా శుచిం అంటాడు రాముడు. ఇక్కడ గమనించవలసినటువంటి విశేషం ఏమిటంటే, విదురుడు అంటున్నాడు ధృతరాష్ట్రుడితోటి, నడవడి కదా అంత గొప్పది, నడవడి అంత గొప్పదైతే దాన్ని మున్నీరు సముద్రంతో పోలుస్తున్నాడు. ఎందుకని అంటే ధర్మాన్ని దృష్టిలో పెట్టుకుని ఎప్పుడూ ఆచరించడం అనేటటువంటిది సముద్రం లాంటిది, దానికి అంతేం ఉండదు. ఇంకా ప్రతి విషయంలో ధర్మం కోసం వెంపర్లాడిపోయేటటువంటి వాళ్ళు లోకంలో అనేక మంది ఉంటారు. అంత ధర్మాచరణ చేసేటటువంటి మహాత్ములు ఉంటారు. అందులో ఏ విధమైనటువంటి సందేహం కూడా ఉండదు. కాబట్టే అంత ధర్మాచరణం చేసేటటువంటి వాళ్ళు ఎవరు ఉంటారో అటువంటి వాళ్ళ నోటి వెంట వచ్చేటటువంటి మాటలు పరమసత్యములవుతాయి, వాళ్ళకి సమస్తము ద్యోతకములవుతాయి. కాబట్టి ధర్మాచరణము అంత శక్తివంతమైనది. ఈ ధర్మాచరణము మున్నీరైతే, సముద్రమైతే ఆ నడవడి అన్నది ఎంత కష్టం. దానికి మళ్ళీ ప్రాణప్రదమైనది, ఆ నడవడిని కాపాడగలిగినది, నడవడి యందు మనిషి ఊంచుకోవడానికి ప్రధానముగా కారణమైనది ఏది అంటే సత్యమును పలుకుట. కాబట్టే నడవడియను మున్నీటం గడవం బెట్టంగా ఓడకరణందగితానొడగూడుననిన సత్యము గడచిన గుణమింక నుండు కలదేరయం. ఆ నడవడి అనే దానికి సముద్రం లాంటిదైతే ఆ నడవడి అనబడేటటువంటి సముద్రమునందు ప్రయాణమునకు అత్యంత ఉపకరించేటటువంటి సాధనము తెప్ప, ఓడ, నౌక, పడవ. అదే సత్యము. అంటే ఎవరు సత్యమునందు ఊంచుకుని ఉన్నాడో వాడు ఎప్పుడూ కూడా ఈ నడవడి అనేటటువంటి విషయంలో ధర్మాన్ని విడిచిపెట్టి ఉండడు. అందుకే సత్యాన్ని పలకడం అనేటటువంటిది ధర్మాచరణమునకు అత్యంత ప్రధానమైన విషయం. సత్యాన్ని పక్కన పెట్టేస్తాను అంటే అసలు ఆచరణ కుదరదు. సత్యముతో ధర్మము కూడి ఉంటుంది, రెండు కలిసి ఉంటాయి, రెండిటిని విడతీసి చూడడం సాధ్యం కాదు. అందుకే ఆ రామచంద్రమూర్తే ఒక చోట ఒక మాట అంటాడు, వెనక్కి వచ్చేసి మళ్ళీ రాజ్యం తీసుకోమని చెప్తే వశిష్ఠాదులు, నేను మాటిచ్చినది ఎవరికి అరణ్యవాసం చేస్తానని? మా తండ్రి గారికి. మా తండ్రి గారు లేరుగా, శరీరం విడిచిపెట్టారు. ఆయనకిచ్చిన మాట నేను ఎలా వెనక్కి తీస్తాను? అన్న మాట మీద నిలబడవలసిందే. సత్యమేవీశ్వరో లోకే సత్యం పద్మాశ్రితా సదా సత్యమూలాని సర్వాణి సత్యాన్నాస్తి పరమం పదం అంటాడు. సత్యమేవీశ్వరో లోకే సత్యం పద్మాశ్రితా సదా, సత్యమే ఈశ్వరుడు. ఆ సత్యమును ఆశ్రయించి లక్ష్మీదేవి ఉంటుంది. సత్యమును పలికేటటువంటి వాడెవరు ఉంటాడో వాడిని ఎప్పుడూ లక్ష్మి విడిచిపెట్టదు, ఆ తల్లి అనుగ్రహం ఉంటుంది. సత్యం పద్మాశ్రితా సదా సత్యమూలాని సర్వాణి, సర్వము సత్యమును ఆశ్రయించి ఉన్నాయి. సత్యాన్నాస్తి పరమం పదం, సత్యము కన్నా పరమపదము లోకమునందు ఇంకొకటి లేదు. కాబట్టి సత్యమును పట్టుకోకపోతే ఆచరణ కూడా పోతుంది వెంటనే. ఎందుకని అంటే మీరు ఒకటి ఆలోచించండి, నేను ఇది ఎవడు చేస్తాడు లేదు అనిపించింది అనుకోండి, అప్పుడు నేను ఏం చెయ్యాలి? ఇది ఇలా చేయకపోయినా పర్వాలేదండి అనాలి. అంటే ఇప్పుడు అసత్యమును ఆశ్రయించి ఆచారము భ్రష్టమైపోతోందా లేదా? కాదండి ఇది ఇలాగే చెయ్యాలి అన్నాను అనుకోండి, అప్పుడు రెండు విషయములు అందులో ఉంటాయి, మీరు బాగా గమనించవలసి ఉంటుంది సుమా. ఒకటి ధైర్యము, రెండు అది అలా పాటించడం విషయంలో ఆయనకి సందేహం లేదు, అంటే వదిలిపెట్టడం. ధైర్యం ఎందుకు అంటే చెప్పేటప్పుడు శాస్త్రాన్ని దృష్టిలో పెట్టుకుని చెప్పాలి తప్ప అడిగిన వారిని దృష్టిలో పెట్టుకుని చెప్పకూడదు ఎప్పుడు. దానికి ధైర్యం కావాలి. ఎందుకని అంటారేమో, ఒక్కొక్కసారి చాలా పెద్దలైన వారు ఒక విషయం అడిగారు అనుకోండి, ఇది ఇలా చెయ్యాలండి అన్నారు, పర్వాలేదండి చేయకపోయినా పర్వాలేదు అన్నారు అనుకోండి. ఎందుకు అలాగే చెయ్యాలండి అంటే ఆయన ఏమైనా బాధపడతారేమోనని అక్కర్లేదండి అన్నారనుకోండి, ఇప్పుడు ఆయనకేమీ దోషం రాదు, మీకు దోషం వస్తుంది. ఎందుకని? మీరు చెప్పిన అసత్యము వలన ఆయన ఆచారం పోయింది, ఆయన ఆచరణ పోయింది. ఎందుకని ఆయన నమ్మాడు మిమ్మల్ని. మీరు చెప్పింది సత్యమని, మీరు అసత్యం చెప్పరని, మీరు చెప్పిన దాన్ని బట్టి తాను నడవచ్చని ఆయన అనుకున్నాడు. ఇప్పుడు మీ అసత్యము వలన అవతలవాడి ఆచారం పోయిందా? మీరు ఎప్పుడైతే ధైర్యం లేకుండా పోయి అసత్యం చెప్పారో మీ ఆచారం పోయిందా? మీరు చెప్పవలసింది చెప్పడం పోయిందా? మీ ఆచారము భ్రష్టమైంది, అవతల వారి ఆచారము భ్రష్టమైంది. ఆచారము భ్రష్టమైన నాడు ధర్మము భ్రష్టమైపోయింది. ఇప్పుడు ధర్మమునకేది ఆధారమైంది? సత్యం ఆధారమైంది. కాబట్టి ఆ సత్యాన్ని పట్టుకుని ఉండాలి. సత్యాన్ని విడిచిపెట్టి ధర్మాన్ని పట్టుకుంటానంటే కుదిరే విషయం కాదు. అవి రెండు ఎలా ఉంటాయంటే రెండు కాళ్లల్లా ఉంటాయి. మనిషికి రెండు కాళ్ళు ఉంటాయి. నడిచాడు అన్నాను అనుకోండి, ఏం చేయాలి? ఒక కాలు మీద బరువు ఉంచుకుని ఒక కాలు ఎత్తి ముందుకు పెట్టాలి. మళ్ళీ ముందుకెళ్ళిన కాలు మీద బరువు ఉంచుకుని రెండవ కాలు తీసి ముందుకు పెట్టాలి. ఒక కాలు లేదనుకోండి, నడవగలడా? నడవలేడు, కదలిక లేదు. సత్యమును పట్టుకోని ధర్మము కానీ, ధర్మమును పట్టుకోని సత్యము కానీ లోకమునందు నిలవడం. అవి రెండూ ప్రమాదాన్ని తీసుకొస్తాయి. దానికి రామాయణమే ఉదాహరణ.